ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్ తొలి మ్యాచ్కి చెపాక్ స్టేడియం సిద్ధమైంది. టోర్నీ తొలి మ్యాచ్లోనే డిఫెండింగ్ ఛాంపియన్ చెన్నై సూపర్ కింగ్స్తో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు తలపడనుంది. ధోని, కోహ్లీ కెప్టెన్సీలోని జట్ల మధ్య పోరు కావడంతో ఈ మ్యాచ్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన చెన్నై సూపర్ కింగ్స్ జట్టు బౌలింగ్ ఎంచుకుంది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు మొదట బ్యాటింగ్ చేయనుంది. ఈ సీజన్లో సురేష్ రైనా, విరాట్ కోహ్లీ ఐపీఎల్లో ఐదు వేల పరుగుల క్లబ్లో చేరనున్నారు. మార్చి ఇరవై మూడున చెన్నైలోని చిదంబరం స్టేడియంలో జరగనున్న తొలి మ్యాచ్లో Chennai Super Kings versus Royal Challengers Bengaluru జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్లో ఐదు వేల పరుగుల క్లబ్లో చేరేందుకు సురేష్ రైనా పదిహేను పరుగులు, విరాట్ కోహ్లీ యాభై రెండు పరుగుల దూరంలో ఉన్నారు. ఆర్సీబీ జట్టుపై అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా చెన్నై సూపర్ కింగ్స్ జట్టు కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని గుర్తింపు పొందాడు. ఇక ఆర్సీబీ కెప్టెన్ విరాట్ కోహ్లీ సైతం చెన్నైపై ఏడు వందల ముప్పై రెండు పరుగులు నమోదు చేశాడు. ఇదిలా ఉంటే ఐపీఎల్ చరిత్రలో బెంగళూరుపై చెన్నైదే ఆధిపత్యంగా కనిపిస్తోంది. రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు చెన్నై బెంగళూరు జట్లు ఇరవై రెండు సార్లు తలపడగా ఏకంగా పద్నాలుగు సార్లు చెన్నై జట్టే విజయం అందుకుంది. మిగిలిన ఏడింట్లో బెంగళూరు గెలుపొందగా ఒక మ్యాచ్లో ఫలితం తేలలేదు. తొలి మ్యాచ్లో ధోని, విరాట్ కోహ్లీలు తలపడుతుండడంతో ఈ మ్యాచ్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమైన ఈ ఐపీఎల్లో ఇప్పటి వరకు పదకొండు సీజన్లు ముగియగా చెన్నై సూపర్ కింగ్స్ రికార్డు స్థాయిలో మూడు సార్లు విజేతగా నిలిచింది. ఈ నేపథ్యంలో ఈ సీజన్ను విరాట్ కోహ్లీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు.